Hello అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చి ఇది శివరాత్రి రోజున వీడియో అండి. vijayawadaలో ఉన్న యనమల కూతురులో రామలింగేశ్వర నగర్ స్వామి అంటే టెంపుల్ కొండపైన యనమల కూతురు. ఇక్కడ శివరాత్రి అనేది ఒక్కరోజు మాత్రమే జరుగుతుందండి. ఒక్క రోజులో ప్రభలు చాలా ప్రభలు ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ పైన స్వామివారు ఉన్నారు. అది నెక్స్ట్ వీడియోలో నేను టెంపుల్ అనేది వీడియోలో తీస్తాను. ఇది మాత్రం తిరణాల జరుగుతుంది కదా ఫ్రెండ్స్, తిరణాలు ఎలా జరిగింది, మేము ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా ప్రభలు ఉన్నాయి ఫ్రెండ్స్. రావాలి అనుకుంటే సంవత్సరానికి ఒకసారి శివరాత్రి రోజున ఒక్క రోజే ఉంటుంది. ఒక్క నైట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆ రోజు నైటు డీజేలు పెడతారు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క రౌండ్ తిరుగుతుందండి ప్రభలు అనేది. అది తిరగడం తెల్లవారుజామున ఏడు ఎనిమిది అయిపోద్ది ఒక్క రౌండ్ వేయడానికి. అంత పెద్ద ప్రభలు అది, చాలా అంటే చాలా పెద్ద ప్రభలు. అండ్ ఇక్కడ చాలా ఫేమస్ అండి. మీకు కూడా ఈ వీడియో చూపిద్దామని చెప్పి వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. చూసారా ఎంత ఎంత పెద్ద పెద్ద ప్రభలు, గ్రామ ప్రభ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. గ్రామ ప్రభ అనేది దీని అన్నిటికన్నా ఒక్కటి మాత్రం ఒక్కటి మాత్రం పెద్దగా ఉంటుంది. దీని ప్రభల మీద ఇంకా పెద్దగా ఉంటుంది. అది గ్రామ ప్రభ అంట అంటారండి. అది కరెక్ట్గా శివాలయం గుడి కింద గ్రామ పంచాయతీ దగ్గర ఉంటుందండి. అక్కడ వేషాలు వేస్తారు, తిరణాల డప్పు, డీజే, అసలు సూపర్ అంటే సూపర్ తిరణాలంటే. మీరు కూడా వచ్చుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేస్తే రోజు పెట్టే మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ అనేది అక్కడ ఎలా ఉందో మ్యూజిక్ అనేది యాజ్ టీజ్గా పెట్టేస్తాను. మీరు స్కిప్ అయితే చేయకండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. తిరణాలు అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కింద కామెంట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. Thank you for watching.
One more time. Chocolate, jam, jam, jack.